ఆక్రమణల కూల్చివేతల నేపథ్యంలో మాదాపూర్ ఖానామెట్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాదాపూర్ ఖానామెట్లోని సర్వే నెంబర్ యాభై ఐదులో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గర రోడ్డు పక్కన స్థలాన్ని ఆక్రమించి షాపులను హైడ్రా అధికారులు కూల్చివేశారు. కూల్చివేతల అన్యాయం అంటూ ఆలయ సిబ్బంది, పూజారులు, స్థానిక ప్రజలు అక్కడున్న హైడ్రా అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎటువంటి నోటీసు ఇవ్వకుండా స్టేటస్ కో ఉండగా దౌర్జన్యంగా కూల్చివేతలు చేపడుతున్నారని బాధితులు ఆరోపించారు.
అరే గుడికి సంబంధించిన జాగా మొత్తం వాళ్ళు కావాలని తీసుకుంటారు. అది గుడి గుడికి సంబంధించినది పేదవాళ్ళు, ఇదంతా పేదవాళ్ళు బతుకుతున్నారు. రోడ్డు ఒక్క నోటీస్ ఇవ్వలే. ఆల్రెడీ మా దగ్గర స్టేటస్ కో ఉంది. స్టేటస్ కో ఉండగా ఈ కమిషనర్ ఏం చేస్తున్నాడు అంటే ఈ గుడ్ల మీద ఏమంటారు? పెద్ద పెద్ద జాగాలు ఉన్నాయి. అక్కడ నలభై ఒకటి సర్వే నెంబర్ రెండు జాగాలు ఉన్నాయి. ఎవడు ఎవడు పట్టించుకోడు. ఇక్కడ స్టేటస్ కో ఉంది, అవన్నీ పట్టించుకోవాలంటే ఆయన ఎవరో హైదరాబాద్ వచ్చి మొత్తం ఇది బ్లాక్ చేసి పెట్టాడు. గుడికి సంబంధించిన ప్లేసెస్ అంతా మీరు బ్లాక్ చేస్తారు. గుడికి సంబంధించిన ప్లేస్ ఆపుతారా?